హాయ్ అండి, ముందుగా అందరికీ ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. పంటలు అనేవి బాగా పండి రైతులు ఎంతో సంతోషంగా ఉండాలని రైతులందరికీ ముందుగా ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. రైతులకి ఎంతో పవిత్రమైన రోజు అండి ఈరోజు. మనకి జ్యేష్ఠ మాసంలో ఈ పౌర్ణమి రోజున మనకి ఏరువాక పౌర్ణమి అనేది ప్రారంభమవుతుందండి. చాలా విశిష్టతలు, ప్రత్యేకతలు కలిగి ఉన్నదండి ఈరోజు. పరకతో భూమిని దున్నటమే ఏరువాక అని మన శాస్త్రాల్లో చెప్పబడిందండి. ఏరు అంటే ప్రవహించే నీరు. జ్యేష్ఠమాసంలో తొలకరి జల్లులు అనేవి ప్రారంభమవుతాయండి. జ్యేష్ఠమాసంలో వచ్చే పౌర్ణమి రోజే మనకి ఏరువాక పౌర్ణమి అనేది జరుపుకుంటూ ఉంటామండి. భారతదేశం మొత్తం ఈరోజు ఏరువాక పౌర్ణమి చాలా శుభప్రదంగా జరుపుకుంటారండి. ఏరువాక పౌర్ణమి రోజున ఉదయాన్నే లేచి ఇల్లుని, పొలాన్ని శుభ్రపరచుకుంటారండి. వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లన్నింటినీ కూడా శుభ్రపరచుకుంటారండి ఈ రోజున. వృషభరాజులను కూడా శుభ్రం చేసి వాటికి పసుపు కుంకుమ పెట్టి అలంకరిస్తారండి. రైతులు ముందుగా ఈరోజు ఇంటిని శుభ్రపరచుకుని చక్కగా పూజ నిర్వహణ చేసుకుంటారండి. పొలానికి అవసరమైన పనిముట్లన్నిటికీ కూడా శుభ్రపరిచి వాటికి పసుపు కుంకుమ అన్నీ పెట్టి చక్కగా అలంకరిస్తారండి. తరువాత వృషభరాజుల్ని చక్కగా శుభ్రం చేసి వాటికి కూడా పసుపు బొట్టు ఇవన్నీ పెట్టి ఒళ్ళంతా అలంకరించి కొత్త బట్టలతో వాటిని చక్కగా అలంకరించి సంబరాలు చేస్తారండి. ఇంటి దగ్గర నుంచి పొలం వరకు ఎంతో ఊరేగింపుగా సంబరాలతో ఆ ఎద్దులను తీసుకెళ్తారండి పొలంలోకి. పొలంలో నాగలితో ఎద్దులను కట్టి పొలమంతా దున్నుతారండి. చాలా ప్రదేశాల్లో అయితే ఒక ఎద్దును తీసేసి వాళ్ళే భుజంపై ఎత్తుకుని ఆ పొలమంతా దుక్కి దున్నుతారండి. ఇది మనకి శాస్త్రాల్లో చెప్పబడింది. మనం ఏళ్ళ నుంచి మనం చూస్తూనే ఉన్నామండి ఈ పద్ధతుల్ని. మన భారతదేశం ఎంతో అద్భుతమైనదండి. ఇలాంటి కల్చర్స్ ఇవన్నీ ఎంతో అద్భుతంగా ఉంటాయి. మనం ఖచ్చితంగా వీటినన్నిటిని గౌరవించి ఆచరిద్దామండి. ఈ ఏరువాక పౌర్ణమినే కృషి పౌర్ణిమ అని కూడా అంటారండి. రైతులకి ఎంతో కృషి చేసి మనకి కష్టపడి వ్యవసాయం చేసి పాడి పంటలను పండించి అందిస్తున్నారు కాబట్టి ఈ ఏరువాక పౌర్ణమిని కూడా మనం కృషి పౌర్ణమి అని కూడా పిలుచుకుంటూ ఉంటామండి. ఉత్తరాంధ్ర, గుజరాత్లో ఈరోజు చాలా అద్భుతంగా పూజలు అనేవి నిర్వహిస్తూ ఉంటారండి. వట సావిత్రి వ్రతం చేస్తారండి గుజరాత్లో ఈరోజు ఏరువాక పౌర్ణమి రోజున. ఈ పూజలన్నీ చేసుకుని వట సావిత్రి వ్రతం కూడా చాలా ఘనంగా చేస్తారండి కొన్ని ఏరియాస్లో. భారతదేశం మొత్తానికి ఈరోజు చాలా పవిత్రమైనదండి. ఏరువాక పౌర్ణమి అనేది భారతదేశం మొత్తం చేసుకుంటామండి. పొలం పచ్చగా ఉండి మనకి సాగు బాగా సాగి పంటలు బాగా పండాలని ఆశిద్దామండి. ప్రతి ఏడు రైతులు పూజించి నాగలితో పొలం దున్ని చక్కగా వ్యవసాయం చేసి పంటలన్నీ బాగా పండించి మనకి అందిస్తున్నారండి. వాళ్ళకి ఖచ్చితంగా ఈరోజు మనం ఎంతో ఇదిగా ఆప్యాయంగా మనం వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుదామండి. ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు అండి అందరికీ. భూమికి పూజ అనేది నిర్వహిస్తామండి. మనం సారే అనేది సమర్పిస్తామండి. గాజులు, బొట్టు, పసుపు, చీర ఇవన్నీ మనం సమర్పిస్తామండి. నైవేద్యంగా మనం పొలగం కానీ పొంగల్ కానీ చేసి భూమికి నైవేద్యం అర్పిస్తామండి. అవి మన పశువులకి, ఆవులకి, ఎద్దులకి పెడతామండి. నైవేద్యంగా ఇంటిల్లపాది ఆ ప్రసాదాన్ని చక్కగా స్వీకరిస్తామండి ఈరోజు. రైతే రాజండి, ఎప్పటికీ రైతే రాజు. మనం రైతుల్ని మంచిగా గౌరవిద్దామండి, మన పిల్లలకి నేర్పిద్దాం.